శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే గురువుగారు ఒక్క ఫోన్ కాల్ ద్వారా మీ సమస్యను క్లియర్ చేస్తారు ఆర్థిక సమస్యలు అప్పుల బాధలు సంతాన సమస్యలు విదేశీ ప్రయాణాలు కోర్టు సమస్యలు భార్యాభర్తల మధ్య కలహాలు ప్రేమ సమస్యలు రియల్ ఎస్టేట్ సమస్యలు నమ్మిన వ్యక్తి మోసం చేసిన సమస్యలు మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే హండ్రెడ్ పర్సెంట్ గురువుగారు మీ ప్రాబ్లంని క్లియర్ చేస్తారు ఒకసారి గురువుగారికి కాల్ చేయండి నేను కూడా కాల్ చేశాను గురువుగారు నా సమస్యను క్లియర్ చేశారు స్త్రీ పురుష వసీకరణం హండ్రెడ్ పర్సెంట్ చేయబడును గుప్త నిధులు కూడా తీస్తారు మా గురువు గారు ఒకసారి కాల్ చేయండి సెల్ నంబర్ సిక్స్ త్రీ డబల్ జీరో డబల్ ఫోర్ సిక్స్ జీరో అందరికీ నమస్కారం సింహరాశి మీ ఇంట్లోని వ్యక్తులు ఇలా చేయబోతున్నారు మీకు ఇది ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము ముందుగా ఈ వీడియోని పూర్తిగా చూసి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి ముఖ్యంగా ఈ రోజున మనం చూసే ఈ రాశి వారికి ఇంట్లోని వ్యక్తుల వల్ల కొన్ని పరిస్థితులు ఎదురవుతాయి వీరికి సంబంధించి ఆశ్చర్యానికి గురి అయ్యే సంఘటన ఆర్థిక సంబంధమైన విషయాల నిమిత్తం వీరైతే కుటుంబ సభ్యులు వీరి వద్ద ఒక నిజాన్ని దాచిపెట్టారు దానికి సంబంధించి ఒక వ్యక్తి ద్వారా కానీ ఒక ఫోన్ కాల్ ద్వారా కానీ మీకైతే ఆ విషయం తెలుస్తుంది దీనికి సంబంధించి తెలియగాని కోపంతో రగిలిపోతారు ఒక్కసారిగా ఈ విషయాన్ని మీకు తెలియకుండా ఇంతకాలం దాచినందుకు ఇంట్లోని వ్యక్తులందరి మీద మీరైతే గనక కోపాన్ని ప్రదర్శిస్తారు చిన్నపాటి వాదన కూడా మొదలవుతుంది వివాదం తలెత్తుతుంది కానీ దాని వెనుక కారణాలు మీ ఇంట్లోని వ్యక్తులు ఏ కారణం చేత ఇలా చేశారు మీ వద్ద ఆ విషయం దాచిపెట్టడానికి గల కారణం ఏమిటో మీరు తెలుసుకున్నాక కాస్తంత చెల్లబడి వారిని క్షమించి ఇక మీదట ఇటువంటి పనులు చేయకుండా మందలేస్తారు ఇక మీకైతే గనక కుటుంబ వాతావరణాన్ని ఇది ఏ మాత్రము చెడపదని చెప్పొచ్చు కనుక కొన్ని సంఘటనలు గొడవలు కుటుంబంలో కలహాలు రేగాక మనస్పర్దలు ఏర్పడ్డాక ఆ సంబంధాల్లో బీటలు వారుతాయి కానీ ఇటు మీకు అనుబంధాలను బంధాలను బలపరుస్తోంది ఎందుకంటే మీ మీద ప్రేమతో మీకు ఉన్నటువంటి ఒత్తిడి కారణంగా మీకు తెలియడం చేత ఎంత ఇబ్బంది పడతారు అనే విషయాన్ని ముందుగానే గ్రహించి దాచిపెట్టారని తెలుసుకుని వారికి మీకు ఉన్న సత్సంబంధాలు మరింత మెరుగుపడతాయి కుటుంబ సభ్యుల మీద ప్రేమానురాగాలు మరింత పెరుగుతాయి ముఖ్యంగా చూస్తే జీవిత భాగస్వామి పట్ల మీ యొక్క తీరు ఈ రోజునే మారుతుంది ఇంతవరకు మీరు చేసిన నిర్లక్ష్యం చూపించిన మొండి వైఖరి ఈ ధోరణి ఇక మీదట చేయకుండా ఉంటారు మీకోసం వాళ్లు చేసిన త్యాగాలు కానివ్వండి వారు చేసేటటువంటి కష్టం సుఖం ఏదైనా సరే వారికి ఉన్న శ్రమ అన్ని కూడా మీపైనే అంకితం చేసి వారు చేస్తున్న ప్రతి ఒక్కటి గుర్తిస్తారు ప్రేమ జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు ఉన్న వ్యాపార లావాదేవీలు అలాగే ఉద్యోగ సంబంధమైన ప్రతి పని అనుకూలిస్తుంది ఆర్థికంగా లాభంగా ఉంటుంది ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వ్యాపారం పుంజుకుంటారు రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఉన్నవారు పేగంగా అడుగులు ముందుకు పేయబోతున్నారు భాగస్వామ్య వ్యాపారం చేసేవారు పెట్టుబడులు పెట్టేవారు కొద్దిపాటి సమయం వాయిదా వేసుకోండి వీరికైతే కనుక ఇప్పుడైతే ప్రతికూల సమయం నడుస్తుంది విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి చక్కటి ఫలితం కారణంగా మనశ్శాంతి ఊరట వస్తుంది భవిష్యత్తుకు సంబంధించి ముఖ్య నిర్ణయాలు తీసుకునే సమయం ఇదిగా గోచరిస్తుంది నిత్యం శివారాధన చేసుకోండి అంతా మంచి జరుగుతుంది చక్కటి ఫలితాలు కలుగుతాయి